నమస్తే అండి. ఈరోజు మనం మన హెల్త్కి ఎంతో మంచిదైన ఇవి గుమ్మడి గింజలండి. ఇవి చూడండి, 100 గ్రాములు అండి. ఇవి పచ్చి తినకూడదండి, నానబెట్టన్నా మనం వేపుకొనన్నా తినాలి. ఇవి 100 గ్రాములు వేసుకుందాం. ఇవి కలుపుకుంటా మనం వేపుకోవాలండి. పచ్చిదనం పోయే వరకు మనకు తెలిసిపోద్దండి. కొద్దిగా ఉబ్బుతాయండి ఇవి. ఇలా కలుపుకుంటానే ఉండాలండి. చాలా హెల్త్, చాలా మంచివండి గుమ్మడి గింజలు. మనకి జుట్టుకి, నరాలకి, కండరాలకి అన్నిటికీ చాలా మంచిదండి. ఎముకలకి. ఇందులో B12 కూడా ఉంటుందంటండి. ఇది తింటే చాలా మంచిది మనకి. రోజుకు ఒకసారన్నా తినాలండి. ఇవి తింటే చాలా మంచివి. రేటు కూడా చాలా తక్కువ అండి. ఎవరైనా కొనుక్కొని వేపుకొని తినచ్చు. అత్తమాట జుట్టు ఊడిపోతుందని చెప్తూ ఉంటారు కదండి, వాళ్ళకైతే చాలా మంచిది. రోజుకి ఇవి గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు అండి, పుచ్చ గింజలు, అవిసె గింజలండి. 4 ఇలాగే వేపుకొని ఒక శేషాలు వేసుకొని గాజు శేషాలు వేసుకోవాలండి. ఇవి గాజు శేషాలు వేసుకుంటే ఎలాంటి వాసన ఉండవండి, మంచిగా ఉంటాయి. మనం ఎలా వేపామో అలాగే ఫ్రెష్గా ఉంటాయండి. అలా పెట్టుకొని రోజుకు 2 చెంచాలు తినొచ్చండి. ఇవి టిఫిన్ చేసిన తర్వాత, లేకపోతే సాయంత్రం 4ంటికి అలా తినొచ్చండి. ఇవి కాకపోతే ఇవి చాలా మెత్తగా నమిలి తినాలండి. సాయంత్రం లేటుగా అరుగుతాయండి ఇవి గింజలు కదా. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి ఇందులో. ఇలా కలుపుకుంటానే ఉండాలి. చూసారండి, రంగు మారిని ఈ గింజలు. ఈ గింజలు వేపుకోవడానికి కొద్దిగా బద్దకిస్తే మనం ఇవన్నీ కలిపి నానబెట్టుకుని అయినా తినచ్చండి. అవిసె గింజలు మాత్రం నానబెట్టుకుంటే జిగురు కింద ఉంటాయండి. అవి కొద్దిగా వేపుకుంటేనే బాగుంటాయి. కన్నా 3 మనం నానబెట్టుకుని సాయంత్రం తినొచ్చు, లేకపోతే రాత్రి నానబెట్టుకుని పొద్దున్న తినొచ్చండి. టిఫిన్ చేసిన తర్వాత అరగంట తర్వాత హెల్త్కి చాలా మంచిది. చూసారా, సిమ్లోనే పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుకుంటే అన్నీ సమానంగా ఎగుతాయి. చూసారా ఎంత బాగా ఎగిందో. ఇవి చల్లారేటప్పటికి ఇంకా బాగా క్రిస్పీగా ఉంటాయండి. ఇవి తీసేసుకుందాం ఒక గిన్నెలోకి వేసేసుకున్నానండి. చూడండి, ఇవి పుచ్చగింజలండి. వేసుకుందాం ఇప్పుడు మనం.
అన్నీ సమాన భాగాలండి, 100 గ్రాములు 100 గ్రాములు అన్నీ. మీరు ఎక్కువ చేసుకొని ఎక్కువ వేపుకొని అయినా పెట్టుకోవచ్చు. ఒక నలుగురు తింటే ఒక 200 గ్రాములు 200 గ్రాములు అన్నీ తెచ్చుకోవచ్చు అండి. అన్నీ సమానంగా తొందరగా అయిపోతుంది. ఒక ఇద్దరు ఒకళ్ళు తింటే ఒక 100 గ్రాములు అలాగే వేపుకోవచ్చు అండి. పెద్ద రేటు కూడా ఏముండవండి, తక్కువలో వచ్చేస్తాయి. మనకు బాదం పప్పు జీడిపప్పుల కన్నా చాలా బెస్ట్ వచ్చేస్తాయండి. మనం ఒక బాదం కొనే బదులు ఈ 3 కొనేసుకోవచ్చు. ఈ 4 వచ్చేస్తాయండి మనకి. అవిసె గింజలు వచ్చేస్తాయి, పుచ్చపప్పు వచ్చేస్తాయండి, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు అండి. ఇవన్నీ కొనేసుకోవచ్చు. ఇవి కలుపుకుంటూనే ఉండాలండి. వేగిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, పుచ్చ గింజలు కూడా వేగిపోయాయండి. ఇవి కూడా చటపటలాడుతున్నాయి చూడండి. చటపటలాడినప్పుడు మనం దించేసుకోవాలి. ఇవి కూడా గిన్నెలో తీసేసుకుందాం. ఇప్పుడు మనం పొద్దుతిరుగుడు గింజలు అండి. చూడండి, ఇవి పొద్దుతిరుగుడు, ఇవి కూడా మనం వేపేసుకుందాం. ఇవి కూడా 100 గ్రాములండి. ఇవి కూడా ఇలాగే కలుపుకుంటూ వేసుకోవాలండి. మనకి నూనె కన్నా పొద్దుతిరుగుడు గింజలే చాలా మంచిదండి. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇవి కూడా ఇలాగ ఎర్రగా వేపుకోవాలండి ఈ గింజలు కూడా. ఇవి వేపుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఈ గింజలు మనకి. చూడండి, ఇవి కూడా వేగిపోయాయండి. చూసారా, ఎర్రగా వేగినాయి. ఇవి కూడా తీసేసుకుందాం మనం. చూడండి, అవిసె గింజలండి. ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు ఉంటాయండి. చూసారా అలా మెరుస్తున్నాయి అవిసె గింజలు. ఇవి కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఇవి నానబెట్టి మనం ఉడకబెట్టుకొని జిగురు తీసి హెయిర్కి కూడా రాసుకోవచ్చు అండి, బాగుంటుంది జుట్టు మనకి. ఇవి కూడా అంతేనండి, ఇలా కలుపుకుంటానే వేపుకోవాలి. ఇవి కూడా వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం పచ్చి అయితే తినలేము, ఇవి వేపుకోవాలండి. మీకు తెలిసిపోతుంది కదండి ఎలా మెరుస్తున్నాయో.
ఇలా ఇవన్నీ ఇలాగే ఇలా కలుపుకుంటూ వేపేసుకోవాలండి. ఇవి కూడా అది ఆపకూడదు మనం. చూడండి ఎలా చట్పట్లాడుతున్నాయో. ఇలాగ వేపుకోవాలండి చట్పట్లాడేలాగా. అవిసె గింజలు కదండి, బాగా వినిపిస్తాయి మీకు ఏగడం. చూసారా? చూడండి ఎంత బాగా ఏగినాయో. ఇంకొద్దిగా ఏగాలండి. ఏగిపోయాయండి. మనం స్టవ్ కట్టేసుకుందాం ఇప్పుడు. చూడండి, ఇందులో మనం ముందు వేపుకున్నాం కదండి, ఆ గింజలు కూడా వేసేసుకుందాం. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని కలపెట్టుకుందామండి. అన్నీ కలిసేలా కలిపేసుకుందాం. చూడండి, చూడడానికి మనకి ఎంత బాగున్నాయో మన హెల్త్కి కూడా అంతే మంచిదండి ఇవి తింటే. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.